అందరికీ నమస్కారం అండి. ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సాయిబాబా సచ్చరితలో భాగంగా ఈరోజుటి వీడియోలో ఆత్మరాముని భార్య బాబాకు నివేదించదలిచిన ఆహార పదార్థముల గురించి తెలుసుకుందాము. బాంద్రా నివాసియగు ఆత్మారాముని భార్య బాబా భక్తురాలు. ఆమె వంకాయ పెరుగు పచ్చడి, వంకాయ వేపుడు కూర, అలాగే కోవా అను మూడు పదార్థములు బాబాకు నివేదించాలి అనుకుంది. బాంద్రా ఎందే ఉండు పురంధరుడు అను భక్తుడు భార్యా సమేతంగా షిరిడి వెళ్తున్నాడు. ఆత్మారాముని భార్య పురంధరుని భార్యకు రెండు పెద్ద పెద్ద వంకాయలు ఇచ్చి ఒక వంకాయతో పెరుగు పచ్చడి, ఇంకొక వంకాయతో వేపుడు చేసి బాబాకు సమర్పించవలసిందిగా కోరింది. ఆమె కోరినట్లే పురంధరుని భార్య షిరిడి చేరగానే ఒక వంకాయతో పెరుగు పచ్చడి చేసి బాబాకు భోజనం వేళకు అందజేసింది. బాబా ఆ పచ్చడి వడ్డించగానే దానితో పాటే వంకాయ వేపుడు కూడా కావాలి అని పట్టుపట్టారు. కానీ అవి వంకాయలు విరివిగా దొరకని రోజులు. అందుకని ఆ వేపుడికి వంకాయ ఎలా సంపాదించాలి అనే ఆలోచనలో పడింది రాధాకృష్ణమయి. బాబా చిరునవ్వు నవ్వుతూ, వంకాయలు దొరకనిచో పెరుగు పచ్చడి ఎలా వచ్చింది? ఇది వచ్చిన చోట నుండే వేపుడు కూడా వస్తుంది అన్నారు. దానితో దర్బారులోని వారందరూ కలిసి పెరుగు పచ్చడి తెచ్చిన వారిని విచారణ చేయగా పురంధరుని భార్య అని తెలిసింది. ఆమె ఆత్మారాముని భార్య వంకాయలు పంపిన సంగతి తెలిపింది. వంకాయ వేపుడు కూరకై బాబా ఎందుకంతగా పట్టుపట్టారో అచటి వారికి అప్పుడు అర్థమైంది. ప్రేమతోనో భక్తితోనో భక్తులు తనకు సమర్పించిన వాటికై అంత ఆత్రంగా ఎదురుచూసే ప్రేమాత్ములు బాబా. ఆత్మారాముని భార్య బాబాకు నివేదింప సంకల్పించుకున్న వానిలో రెండు సమర్పించబడినవి. ఇక కోవా ఒకటి బాబాకు అందవలసి ఉన్నది. ఈ లీలను చూడుము. బాంద్రావాసియగు గోవింద్ బలరాం మకన్ షిరిడీకి బయలుదేరాడు. ఈ సంగతి తెలిసిన ఆత్మారాముని భార్య మంకట్ ద్వారా బాబాకేదైనా పంపించాలి అనుకుంది. కానీ ఇంటి యందు అంతఃపూర్వమే బాబా పూజలో నివేదించబడిన కోవా తప్ప మరేమీ లేవు. వెంటనే ఆమె ఆ కోవానే మంకట్ చేతికి ఇచ్చి బాబాకు సమర్పించవలసిందిగా కోరింది. అది ఆమె భక్తి. ఎవరో ఏదో ఒక పని మీద తిరుపతి వెళ్ళారనుకోండి, మనకి తెలిస్తే ఏం చేస్తాము? వెంటనే ఒక రూపాయో ఎంతో వారికి ఇచ్చి హుండీలో వేసి రమ్మంటాము. లేదా తిరుపతి నుండి వచ్చేటప్పుడు ఒక లడ్డూ ప్రసాదము తెమ్మంటాము. అది భక్తులకు సహజము. అట్లే ఆత్మారాముని భార్య కూడా అమిత భక్తి ప్రేమలతో కోవాను పంపింది. మంకట్ షిరిడి చేరినాడు. బాబాను దర్శించాడు. కానీ కోవాను తీసుకువెళ్ళిచుట మరిచినాడు. ఉదయం నుండి సాయంత్రం వరకు ఊరుకున్నారు బాబా. ఇక ఆ సాయంత్రం ఊరుకోలేక, నా కొరకు ఏమి తెచ్చినావు అని అడిగారు బాబా. ఏమీ తేలేదు సాయి అన్నాడు మంకట్. అప్పుడు బాబా, అసత్యము వలదు, నీవు వచ్చినప్పుడు ఆత్మారాముని భార్య నా నిమిత్తమై కోవాను ఇయ్యలేదా అని అడిగారు. దానితో మంకట్ తన మరుపునకు సిగ్గుపడి వెంటనే కోవాను తెచ్చి సాయికి సమర్పించెను. భక్తులు సమర్పించువాని పట్ల బాబాకు అంతటి ఆసక్తి. ఓం శ్రీ సాయినాథాయ నమః.